Chhattisgarh ఒడిశా సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. గరియాబంద్ జిల్లాలో జరిగిన ఎదురుకాల్పుల్లో పదహారు మంది మావోయిస్టులు మృతి చెందినట్లు గరియాబాద్ ఎస్పీ నిఖిల్ రకేచా వెల్లడించారు. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సుధాకర్ లైన్లో అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. గత మూడు రోజుల క్రితం చూస్తే పంతొమ్మిది మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఈ నిన్న సాయంత్రం నుంచి జరుగుతున్న యొక్క ఎదురుకాల్పులో ఇప్పటి వరకు ఇరవై మందికి పైగా ఒక మావోయిస్టులు మృతి చెందడానికి తెలిసింది. ఇందులో చూస్తే ముఖ్యంగా చూస్తే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఉన్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒకటి కేంద్ర కమిటీ సభ్యుడు చలపతిరావు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తి ఉన్నారు. అదే కాకుండా చూస్తే నల్గొండకు సంబంధించిన ఇంకొక వ్యక్తి మృతి చెందాడని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. అదే కాకుండా చూస్తే ఈ యొక్క మావోయిస్టులకు గత కొద్ది రోజులను చూస్తుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చూస్తే ఇప్పటి వరకు చూస్తే మొన్న పంతొమ్మిది మంది చనిపోవడం జరిగింది. ఈ రోజు ఇరవై మంది, మొత్తం ముప్పై తొమ్మిది నుంచి నలభై పైన ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. ఇదే మొత్తానికి చూస్తే ఎందుకంటే గతంలో జరిగిన దానికి ప్రతి ఒక్క దానికి కూడా ఇటు మావోయిస్టులు అందరూ ఎక్కడే లొంగిపోవాలని చెప్పడం జరుగుతుంది. ఇటు Chhattisgarh కానీ, ఇటు మహారాష్ట్ర కానీ, తెలంగాణ కానీ, ఇటు ఒరిస్సాకు సంబంధించిన ప్రాంతాల రాష్ట్రాలకు సంబంధించిన ఏ మావోయిస్టులు ఎవరున్నా కూడా వారందరూ లొంగిపోవాలి. లొంగిపోతే వాళ్ళకు కావాల్సిన పురావస్తు కేంద్రాలకు సంబంధించిన కూడా ప్రతి ఒక్క అవసరాలకు సంబంధించి కూడా ప్రతి నెల నెలకు కూడా వారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడమే కాకుండా వారికి కావాల్సిన ఒక ఇల్లు కూడా నిర్మించి వాళ్ళకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఇదే దీంతో పాటు వారికి సరైన శిక్షణ కూడా ఇచ్చి వారికి కావాల్సిన ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాం, అందరూ తక్షణమే లొంగిపోవాలని చెప్పేసి ఇటు Chhattisgarh సంబంధించిన ఉప హోం హోంశాఖ మంత్రి కూడా మొన్న వెల్లడించడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే ఇటు రాష్ట్ర దేశ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ కానీ హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా వీళ్ళు కూడా వెల్లడించడం జరిగింది. మొత్తం మావోయిస్టులు మొత్తం అందరినీ ఎక్కడెక్కడ లొంగిపోవాలి, లేదంటే అందరినీ మొట్టబెట్టండి, నా మావోయిస్టు అనే పదమే వినపడద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో పాటు ఈ యొక్క ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇటు మూడు రాష్ట్రాలకు సంబంధించి ఇటు తెలంగాణ కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ, ఇటు Chhattisgarh, దాంతోపాటు ఒరిస్సా రాష్ట్రాలకు సంబంధించి ఈ యొక్క మావోయిస్టులు ఎక్కడైతే అభజన అడవులు కానీ, ఇటు ఏటునారం కానీ, మంగపేట ఇలాంటి అడవి అడవి ప్రాంతాలలో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మావోయిస్టులను కూడా మొత్తం ప్రతిక్షణం నిరంతరం డ్రోన్ కెమెరాలతో పాటు వీరందరినీ ఎవరు ఎక్కడ ఉన్నారు, ఎవరు ఎట్లా సంచరిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని కూడా మొత్తం ఎప్పటికప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క కదలికల పైన కూడా నిఘా ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఎప్పటికప్పుడు ముట్టుపెట్టడం జరుగుతుంది. గత కొద్ది రోజులను చూస్తే ఇటు మన వరంగల్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ములుగు జిల్లా ములుగు జిల్లా Chhattisgarh బార్డర్కి సంబంధించిన తొమ్మిది మంది మావోయిస్టులను కూడా పట్టుకొని వారు పోలీసులు ఖతం చేయడం జరిగింది. ఎన్కౌంటర్ మరణించారు. అదే కాకుండా చూస్తే వారు కూడా ఇప్పుడు మొన్న జరిగిన ఎన్కౌంటర్లో కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పెద్ద నాయకులు ఉన్నారు, దామోదర్ ఉన్నారు. దామోదర్ కూడా అతను కూడా ఎన్కౌంటర్లో మృతి చెందాడని చెప్పేసి ఒక దుమారం కూడా లేనిది. కానీ దాని తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్రానికి సంబంధించిన కొంతమంది మావోయిస్టులు అతను చనిపోలే అని చెప్పి మళ్ళీ ధృవీకరించడం జరిగింది. ఇదే క్రమంలో చూస్తే మావోయిస్టులు ఎవరైనా కూడా అటవీ ప్రాంతాల్లో కాకుండా వారు ఒక తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి వాళ్ళు ఉండాలని చెప్పడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ముఖ్యంగా చూస్తే వంద నుంచి నూట యాభై మంది మావోయిస్టులు ఇంకా వారు ఉన్నారు. వాళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వారు ఇల్లు మొత్తం వదిలిపెట్టిపోయారు. వారు కూడా రావాలని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్కౌంటర్లో చూస్తే ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్లో ఇటు Chhattisgarh ఒరిస్సా బార్డర్లకు సంబంధించిన ఎన్కౌంటర్లో ఇరవై పై చిలుకు కూడా చనిపోవడం జరిగింది. ఇది కూడా మొత్తం సాయంత్రం వరకు మొత్తం పూర్తి సమాచారం రాబోతుంది. ఇదే కాకుండా చూస్తే వారి దగ్గర నుంచి మావోయిస్టుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున కూడా ఇటు మందుగుండు సామాగ్రి, తుపాకులు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇందులో చూస్తే ముఖ్యంగా చూస్తే ఎస్ఎల్ఆర్ ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రి, బ్లాక్ ఏది బ్లాస్ట్ చేసేదానికి సంబంధించిన ఇవన్నీ కాకుండా ఏకే ఫార్టీ సెవెన్ మామూలు సాయుధ తుపాకులు, ఇవే కాకుండా చూస్తే దేశీకి సంబంధించిన రాకెట్లు కూడా మొత్తం ఇవన్నీ కూడా మావోయిస్టుల దగ్గర దొరికాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. గత కొద్ది రోజుల నుంచి చూస్తే మూడు రోజుల క్రితం చూస్తే ఇటు Chhattisgarh లో కూడా వారు బంకర్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క బంకర్లు ఏర్పాటు చేసుకుని బంకర్లో కూడా పెద్ద ఎత్తున కూడా మందుగుండు సామాగ్రి కాకుండా ఇటు వాళ్ళకి సంబంధించిన ఆయుధాలు తయారు చేసే ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. అదే కాకుండా చూస్తే వారికి కావాల్సిన సరైన ఎలక్ట్రిసిటీ సదుపాయాలకు సంబంధించిన వైర్లు కూడా పెద్ద ఎత్తున కూడా వారికి దొరికినాయి. ఇవన్నీ చూస్తే దీని ప్రకారంగా చూస్తే మొత్తం మీద ఈ రోజు కూడా ఈ యొక్క కూంబింగ్ లో సుమారు ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల పైచిలకు పోలీసులు పాల్గొనడం జరిగింది. నిన్న సాయంత్రం నుంచి కూడా వారికి పక్కా సమాచారం రావడంతో పాటు ఈ యొక్క ఎన్కౌంటర్ జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూస్తే కొంతమంది ఎవరైతే లొంగిపోయిన వారు ఉన్నారో వాళ్ళ యొక్క సమాచారం ఇవ్వడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు ఈ యొక్క భారీ ఎన్కౌంటర్ లో కూడా ఒక పెద్ద కేంద్ర కమిటీ సభ్యుడు కూడా ఉన్నాడు. అతని పైన కోటి రూపాయల రివార్డు కూడా ఉందని చెప్తున్నారు. ఆ సభ్యుడు ఎవరు ఏందని చెప్పి కూడా తెలియవలసిన పరిస్థితి ఉంది. అదే కాకుండా చూస్తే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన చలపతిరావు ఉన్నారో అతని పైన కూడా ఇరవై ఐదు లక్షల రివార్డు కూడా ఉంది. ఈ యొక్క రివార్డులే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. ఎవరెవరు ఏంది అని చెప్పేసి కూడా పూర్తి సమాచారం తెలియవలసి ఉంది.
Thank you Sudhakar.